Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో మేమైతే ఇప్పుడు ఒక టూర్కి అయితే బయలుదేరామన్నమాట. నేను మార్నింగ్ నుంచి వీడియో రికార్డ్ చేద్దాం అనుకున్నాను, బట్ అసలు కుదరలేదు. సో మొత్తం అయితే ప్యాక్ చేసేసుకున్నాం అనమాట. మార్నింగే నేను పులిహోర చేశాను. వీడియో అసలు రికార్డ్, ఇంకా మార్నింగ్ నుండి వీడియో అయితే రికార్డ్ చేయలేదు. బాక్స్లో అయితే ఇంకా పులిహోర ప్యాక్ చేసుకున్నాను అండ్ లగేజ్ బ్యాగ్ కూడా సర్దేసుకున్నాం అనమాట. మొత్తం అందరికీ 1 1 జత అయితే పట్టేశాను. అండ్ ఇంక మేమైతే స్టార్ట్ అవ్వాలి ఇప్పుడు. ఇంకా ఆ బుడ్డగాన్ని రెడీ చేయాలి. ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం? ఎక్కడికి వెళ్తున్నాం? గుడికా? ఏ గుడికి?
అన్నవరం.
నీకు గుండె తగ్గే హే. ఇంక ఇంటి దగ్గర దేవుడికైతే దండం పెట్టేసి మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు మా జతన్ గాడు వాళ్ళ చెల్లితో ముచ్చట్లు పెడుతున్నాడు వెళ్తున్నానని చెప్పడానికి. సో అది కూడా కొంచెం డల్గా ఉంది ఆ రోజు ఏంటో కానీ. ఇంకా వాళ్ళ చెల్లికి అయితే చెప్పేసి ఇంక మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ఇలా రోడ్ మీదకి వచ్చామో లేదో బస్సు అయితే వస్తుంది అనమాట. ఇంకా బస్సు ఎక్కేసాము. ఇక్కడ నుంచి పంగిడి వెళ్ళాలి, పంగిడి నుంచి మళ్ళీ రాజమండ్రి, రాజమండ్రి నుంచి అన్నవరం బస్సు ఎక్కాలన్నమాట. డైరెక్ట్ వైజాగ్ బస్సు అయితే మధ్యాహ్నం 2కి ఉంది, కానీ బట్ ఆ టైంకి వెళ్ళి అక్కడ ఏం చేస్తాంలే అని మేము నెగ్లెక్ట్ చేసాము. ఆ టైంకి వెళ్ళిపోయినా సరిపోయేది, రూమ్స్ అయితే వెతుక్కోవడానికి టైం ఉండేది. బట్ కుదరక ఇంకా మేము లేట్గా బయలుదేరాల్సి వచ్చింది.
సో అన్నవరం అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇప్పుడు వచ్చి నడుచుకుంటూ వెళ్తున్నాం, మెట్ల మార్గం నుంచి వెళ్దామని చెప్పేసి. మా వాళ్ళు ఫ్రంట్ వెళ్ళమని స్లోగా వెళ్తున్నాను. సో ఫైనల్లీ అయితే రీచ్ అయిపోయాం. పైకి వెళ్ళాక చూడాలి రూమ్స్ ఉన్నాయో లేవో.
బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, ఇల్లు బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో అమ్మా, బొట్టు బొట్టు జతీన్ బొట్టు పెట్టుకో. మెట్ల మార్గం నుంచి అయితే పైకి అయితే వెళ్తున్నాం అనమాట మేము ఇప్పుడు. రా జతీన్. సీసీ కెమెరాలా ఉంటే గొడవలేదు. ఇడిగా ఎక్కాలే. స్లోగా ఎక్కుతావా? స్లోగా ఎక్కుతావా? దీని దా దగ్గరికి వస్తాం, కొంచెం దూరం ఉంది ఇంకా. ఫాస్ట్ ఫాస్ట్ భలే ఎక్కేసావురా, ఫాస్ట్ ఫాస్ట్. సో ఆల్మోస్ట్ అయితే పైకి వస్తామన్నమాట. ఇంకెన్నో లేవు, ఇంకొక రౌండ్ తిరిగితే సరిపోద్ది. ఇగో కనిపిస్తుంది కదా ఇదే. సో ఆల్మోస్ట్ పైకి అయితే వస్తామన్నమాట. చూస్తున్నాను ఒకరికి వచ్చేస్తుంది మాట్లాడడానికి. పైకి అయితే రీచ్ అయిపోయాం ఫైనల్లీ. ఇంకా కొన్ని స్టెప్స్ మాత్రమే ఉన్నాయి. నేను మళ్ళీ పైకి వెళ్ళి కంటిన్యూ చేస్తా వీడియో, చూస్తూ ఉండండి. మా వాడితో మా వారు పాపం స్లోగా వస్తున్నారు.
నారాయణ.
సత్యదేవా జతీన్, సత్యదేవా నమో నమో, సత్యదేవా నమో నమో. మాసం కదా, చాలా ముహూర్తాలు ఉన్నట్టు ఉన్నాయి. ఫుల్ రష్ అయితే ఉందన్నమాట. సో చూడాలి రేపు పొద్దున్న మాకు దర్శనం ఎట్లా జరుగుద్దో ఏంటో. అయితే వెతికి వెతికి అలసిపోయాము. ఇంకా తెచ్చుకున్న పులిహోర అయితే తినేసి మళ్ళీ ఒకసారి చూడాలి ఎక్కడైనా ఉన్నాయేమో. ప్రజెంట్ అయితే దొరకలేదు, మళ్ళీ కిందకి వెళ్ళిపోవాలి. సో కింద కూడా చూసి అప్పుడు పైన అన్ని రూమ్స్ చూసి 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 ఇక్కడ సత్రంలో అయితే ప్లేస్లు కొంచెం నీట్గా ఉన్నాయని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో ఇక్కడైతే ఈ నైట్కి ఇక్కడే పడక.
ఇంకా జర్నీ చేసి వచ్చాము. మా వాడు బాగా అలసిపోయాడు, త్వరగానే పడుకుని పోయాడు అనమాట. మేము కూడా నాపేస్తాం త్వరగానే 9:30కి అట్లా, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లెగాలి కదా అని చెప్పేసి. మార్నింగ్ 3కే స్టార్ట్ అయిపోయారు అందరూ లేచి. దర్శనానికి వెళ్ళే వాళ్ళు టికెట్స్ తీసుకున్నారు. టికెట్స్ తీసుకోవడానికి మాత్రం 4కి స్టార్ట్ అన్నారు. అందరూ ఇంకా రెడీ అయ్యేసి వెళ్ళి లైన్లో నుంచున్నారనమాట. మాకైతే ఇంకా మొక్కు ఉంది కాబట్టి మేమైతే లేచి బ్రష్ చేసుకుని మొక్కు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
మార్నింగ్ మేము బ్రష్ చేసి అయితే సత్రం నుంచి స్టార్ట్ అవుతున్నాము. సో పైకి అయితే వెళ్తున్నాం అనమాట, తలనీలాలు ఇచ్చే ప్లేస్కి అయితే. టైం వచ్చేసి 3:45 అవుతుంది. సో మా సార్ అండ్ మా గుండు గడు గుండు గుండు గుండు. సో చూస్తూ ఉండండి.
మా సార్ని గుండె అని పిలుస్తున్నాడు, అందుకే వాడు అంత సీరియస్గా చూస్తున్నాడు. సో ఇంక ఇక్కడైతే తలనీలాలు ఇచ్చే ప్లేస్కి అయితే వచ్చామన్నమాట, టోకెన్స్ అయితే ఇచ్చేసి. సో ఇంక ఇక్కడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారు. బట్ మాకు ఇది థర్డ్ టైం అనమాట జతిన్ గడి గుండు. ఫస్ట్ టైము గండిపోచమ్మ టెంపుల్ పుట్టెంటుకలు అంటారు కదా, అవి అక్కడ ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి చిన్న తిరుపతి. చిన్న తిరుపతి వీడియో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు నా ఛానల్లో. నెక్స్ట్ వచ్చి థర్డ్ టైం ఇక్కడ అనమాట. మా సార్ అనుకోలేదు, బట్ ఇక్కడికి వచ్చాక ఇచ్చేస్తాను ఇచ్చారు.
సో మేమైతే మొక్కులన్నీ కంప్లీట్.
నేను కూడా 3 కటింగ్స్ అయితే ఇచ్చాను అనమాట. సో ఇంకైతే టోకెన్స్ అవి తీసుకొని మేమైతే ఇప్పుడు వ్రతానికి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట.
హలో, నేను పంచి కట్టుకున్నాను.
వ్రతం అయిన తర్వాత ఇంకా ఫోన్స్ అవి ఇక్కడ ఇచ్చేసి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం అనమాట మేము. సో వ్రతం దగ్గర అయితే ఒక సిచ్యువేషన్ జరిగింది, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మా సార్ అయితే అక్కడ చెంబులు అవి ఇస్తారు కదా వాటర్ తెచ్చుకోమని, తీసుకొస్తానని వెళ్ళారు. వాడు వెనకాలే, మా సార్ వెనకాలే మా బాబు కూడా వెళ్ళాడు అనమాట. ఇంతకీ తను చూసుకోలేదు, బట్ చూసారనుకో నేను వదిలేసాను. బట్ ఏమైందని వాడు కనిపించలేదు.
వావ్,
సార్ వచ్చి అడిగితే లేదు నీ వెనకాలే వచ్చాడు కదా అని చెప్పాను. బట్ ఏమో ఇంకా చూసుకో, మా ఇద్దరికి టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బట్ ఎలా అయితే మా వాడు కొంచెం జస్ట్ ఒక 5 మినిట్స్ లేట్ అయితే కనుక వేరే పక్కకి తప్పుకుపోదుడు అనమాట, ఇంకా కనిపించకపోదును.
ఫాస్ట్గా పదండి, మళ్ళీ ఫుల్ అయిపోద్ది. రా రా జతిను.
Thank God, చాలా గ్రేట్ అనిపించింది నాకు అప్పుడు.
ఇంకా టెన్షన్లో వీడియో కూడా నేను రికార్డ్ చేయలేదు, స్టార్టింగ్ నుంచి సగం అయిపోయిన తర్వాత రికార్డ్ చేశాను అనమాట. సో ఇంకా వ్రతం అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు అయితే కొడతారు కదా, ఇంకా కొట్టేసిన తర్వాత దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాం.
దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మేము ఫోన్స్ అయితే ఇక్కడ ఇచ్చేయాలి.
ఫోన్స్ అవి అయితే ఇక్కడ దర్శనానికి వెళ్ళే దారిలోనే ఇచ్చేయాలన్నమాట. మళ్ళీ దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత నేను వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ.
దర్శనం కంప్లీటెడ్ సక్సెస్ఫుల్. మా ఊరు చూడండి కొబ్బరికాయ కూడా అంటున్నాడు. మంచి సార్ కొబ్బరికాయ కొడుతున్నావా? తింటున్నావా కొడుతున్నావా?
వ్రతం అండ్ దర్శనం కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే అయినాయి. ఇంకా 9:30కి మేమైతే భోజనానికి లైన్లో నుంచోబడితే ఇక్కడ నుంచున్నాం అనమాట. మాకు భోజనాలు అవన్నీ కంప్లీట్ అయ్యేసరికి 12:30కి బయటకు వచ్చాము. ఇంకా బయటకు రావడం రావడమే ఇంకా నడక స్టార్ట్ చేసాం అనమాట. డ్రెస్ చేంజ్ చేసుకుని రాత్రి వచ్చినట్టే నడక మార్గంలోనే కిందకు వస్తాం. నేనే అన్నాను, యాక్చువల్లీ ఫ్రీ బస్సులు అంటున్నారు కానీ అందరూ ఫుల్ రష్ ఉంటున్నారు. వాటిలో ఇంకా మా వాడిని ఎక్కితే నలిగిపోతాడని చెప్పేసి ఇంక మేము నడుచుకుని వెళ్ళిపోదాం దగ్గరే కదా అని చెప్పేసి దిగుతున్నాం. ఈ మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు లైన్గా వీళ్ళు కూర్చుంటే చేంజ్ మార్చి ఒక్కొక్కరికి 1 1 వేయమంటే మా వాడు చెప్పినట్టు బాగానే వేసేస్తున్నాడు. ఇక్కడ ఒక పెద్ద ఆవిడ మా ఇంటికి తీసుకెళ్తాను వస్తావా అంటే పెన్షన్ ఇస్తావా అని అడుగుతున్నాడు ఆవిడని మా వాడు. సో that's it. ఇంక మేమైతే ఇక్కడ నుంచి కిందకైతే వస్తాం అన్నట్టు బస్సు ఎక్కి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా మ్యాక్సిమం నేను వీడియో రికార్డ్ చేయడానికి ట్రై చేయను, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట నైట్ నుండి కూడా. ఇంక ఇంటికి వెళ్ళాక మ్యాక్సిమం కుదిరితే రికార్డ్ చేస్తాను, చూస్తూ ఉండండి ఇక్కడ నుంచి. అండ్ మ్యాక్సిమం ఇదే ఎండింగ్ చేస్తాను. Thank you for watching. Bye guys, see again the next video.